ఏంటి sharmila, మైకుల ముందేంటి తెగ బాధపడిపోతున్నావు?
నా బాధ ఎవరికి చెప్పుకోవాలి పవనన్న, ప్రజలకే కదా.
అది నిజమేలే, కానీ మీ అన్న నీకు ఇవ్వాల్సిన వాటాలు ఎంతవరకు వచ్చాయి?
వాటా ఇచ్చే మొహమేనా అన్నది? డబ్బు పిచ్చి ఉన్నవాడు వాటా ఎందుకు ఇస్తాడన్నా?
నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ మీ అన్నని ఏకి పారిస్తున్నా కూడా మీ అన్నలో చలనం రావట్లేదంట.
ఆయనకి శవాలు కనిపిస్తేనే చలనం వస్తుంది. తల్లి చెల్లి ఏడుస్తున్నా పట్టించుకోడు. అలాంటి పాపిష్టి అన్నను నా జీవితంలో చూడలేదు.
నువ్వే కాదు, ఎవరు చూడలేదు అలాంటి వాళ్ళని, ఇక ముందు చూడబోరు కూడా.
ఏం చేస్తాం, నా కర్మకి దొరికాడు. కనీసం రాఖీ కట్టుకునే అదృష్టం కూడా నాకు లేకుండా చేశాడు.
అది సరే కానీ స్టీల్ ప్లాంట్ గురించి ఏదో బాధపడుతున్నావేంటి?
అవునన్నా, 2021లో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తామన్నప్పుడు మా సైకో అన్న ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు.
మీ అన్న సంగతి తెలిసిందేగా, తనకు ఉపయోగం ఉందంటేనే మాట్లాడతాడు, లేకపోతే ఏం తెలియని అమాయకుల్లాగా సైలెంట్ అయిపోతాడు.
మరి ఇప్పుడేమో స్టీల్ ప్లాంట్ పైన ప్రేమ వలకపోస్తున్నాడు. స్టీల్ ప్లాంట్కి అన్యాయం జరుగుతుంది అని రెచ్చిపోతున్నాడు.
మరి ఇప్పుడు అధికారంలో లేడు కదా, అధికారంలో లేనప్పుడు ఎక్కడ ఏ వంక దొరికిద్దా అని ఎదురు చూస్తూ ఉంటాడు.
మరి Kutami ప్రభుత్వమైన స్టీల్ ప్లాంట్ గురించి ఆలోచిస్తే బాగుంటుంది. స్టీల్ ప్లాంట్ పైన ఎవరు కూడా ఆలోచన చేయడం లేదు.
నువ్వు మాత్రం ఏం ఆలోచన చేసావు? మీ అన్న ఏం చేయలేదు, మేమేం చేయలేదు అంటున్నావు. నువ్వేం చేసావు చెప్పు.
ఇప్పుడు మాట్లాడుతున్నా కదా అన్న స్టీల్ ప్లాంట్ గురించి.
చూసా చూసా, నువ్వు కూడా పార్టీ తరపున ఏదో మీ అన్న మీద మా మీద నిందేయాలని మాట్లాడుతున్నావు తప్ప నిజాయితీతో మాట్లాడటం లేదు.
రాజకీయం అంటేనే సందర్భాన్ని బట్టి మాట్లాడాలి. ప్రతిసారి స్టీల్ ప్లాంటే ఇష్యూ కాదు కదా అన్న.
అదే అదే మీరంతా మీ స్వార్థం కోసం మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో sharmila, మేము మంచి చెడులు ఆలోచించి ఏ ఒక్కరు నష్టపోకూడదని ప్రయత్నిస్తుంటాం. అది కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడితే ఇక నీకు మీ అన్నకు తేడా లేనట్లే.
లేదన్నా, నన్ను మా అన్నతో పోల్చకండి. మా అన్న కన్నా నేను 1000 రెట్ల మెరుగు. మిమ్మల్ని కూడా పార్టీ పరంగా ఏదో అనాలని అంటున్నాను తప్ప మీరు చేయడం లేదని కాదు. ఒక రకంగా చెప్పాలంటే మా అన్న కంటే నువ్వే చాలా బెటరు.
అది చిత్తశుద్ధితో చేసే రాజకీయాన్ని బట్టి ఉంటుంది. నేను ఎప్పుడు 10 మందికి మంచి జరగాలని చూస్తుంటాను. మీ సైకో అన్న చేసిన దరిద్ర పనులకి రాష్ట్రం అంతా అతలాకుతలం అయిపోయింది.
అతలాకుతలమని చిన్నగా అంటావేంటన్నా? ఎక్కడికక్కడ దోచుకు దబ్బారు. ఆ బూతు బ్యాచ్ అంతా కలిసి అన్యాయాలు, అవినీతి, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు చేశారు.
ఇప్పుడు అవన్నీ సరిచేయడానికి మేము నానా తంటాలు పడుతున్నాం.
తెలుస్తుందిలే అన్నా, కానీ నా ధర్మం నేను పాటించాలి. నేనొక పార్టీలో ఉన్నప్పుడు అందరినీ విమర్శించాలి. నా అసలు టార్గెట్ మా అన్నే. మిమ్మల్ని తప్పనిసరి పరిస్థితుల్లో అలా అనాల్సి వస్తుంది.
నువ్వు ఏ ఉద్దేశంతో అన్నా అందులో నిజం ఉంటేనే జనాలు రిసీవ్ చేసుకుంటారు, లేకపోతే నిన్నే చీకొడతారు.
మా అన్నను ఎండగట్టాలి. నాకు ప్రజలకు చేసిన మోసానికి నేను వదిలిపెట్టను.
అసలు నీ ఉసిరే తగిలినట్లుంది మీ లెవెన్ రెడ్డికి.
ఖచ్చితంగా తగిలింది. మొన్న పులివెందుల్లో కూడా తుస్సు అన్నది ఆ చీప్ పార్టీ.
ఎక్కడైనా అనాల్సిందే. ఎప్పటికైనా నీతి నిజాయితీలే గెలుస్తాయనేది మీ సైకో అన్న తెలుసుకుంటే మంచిది. లేకపోతే రేపొచ్చే ఎలక్షన్లో ఆ 11 సీట్లు కూడా పోయి జీరోకి పడిపోతాడు.
అలాగే జైలుకి కూడా పోతే అప్పుడు నా కళ్ళు చల్లబడతాయి. ఇక మా శవాలన్న నాకు వాటా ఇవ్వకపోయినా పర్వాలేదు.